Watch Volga videos.
Subscribe.
Shri బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఈరోజు చూసినట్టయితే 19వ తారీఖు మంగళవారము స్వామి సన్నిధానంలో సమయం 9 గంటలు అవుతుంది. ఈ 9 గంటల ప్రాంతంలో కొంత భక్తులు అనేది ఈరోజు కొంచెం తక్కువగా కనిపిస్తా ఉంది. క్రౌడ్ అనేది కొంచెం ఈరోజు తక్కువగా కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధానం ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణము. స్వామి సన్నిధికి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. బాల ఉగ్ర నరసింహస్వామి 12 పడగల శిరస్సు కింద స్వామి వారు వేంచేసి ఉన్నారు. స్వామి వారిని దర్శించండి. మా భక్తులంతా కూడా స్వామి వారిని దర్శించండి, స్వామివారిని వేడుకొనండి. స్వామివారు కోరికలు తీర్చే కొంగు బంగారమై మా ఎర్రవరం గ్రామంలో వెలిసి ఉన్నారు. స్వామిని దర్శనం చేసుకోవచ్చు.